Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. గుడ్ మార్నింగ్ అందరికీ. అందరికీ హ్యాపీ దసరా, దసరా శుభాకాంక్షలు. అలాగే అమ్మవారి దయ మీ అందరి మీద ఉండాలి, మీతో పాటు మా మీద, అలాగే దీపు మీద కూడా ఉండాలి. మీరందరూ దీపుని బ్లెస్సింగ్స్ ఇవ్వండి. అలాగే అందరికీ దసరా శుభాకాంక్షలు. దీపు hi, good morning.
I Come come I
గట్టిగా ready అయిపోయావా? brush చేసేసుకున్నావా? ఛాయలు తాగేసావా?
A
ఇంకా ఏంటి దండం పెట్టుకున్నావు దేవుడికి? చెప్పు, హ్యాపీ దసరా చెప్పు.
A B C
happy Dasara.
D
ఇటు చూడు, హ్యాపీ Dasara.
A B D
okay అండి, ఈరోజు మా స్పెషల్స్ వచ్చేసి గులాబ్ జాము, తీయ తీయని గులాబ్ జామ్, అలాగే పులిహోర, అలాగే గారెలు, మక్క గారెలు అనమాట, అంటే మొక్కజొన్న గారెలు. అలాగే యాజ్ యూజువల్గా ఈరోజు రాగి జావ చేశాను అనమాట. ఓకే అండి, మీ స్పెషల్స్ ఏంటో కామెంట్ చేయండి. హ్యాపీ దసరా అందరికీ, హ్యాపీ దసరా అండి. ఓకే అండి, మీ స్పెషల్స్ ఏంటో కామెంట్ చేయండి. ఓకే అండి, బాయ్ చెప్పినానా. Bye, happy Dasara, bye.